Flax seeds ఇప్పుడున్న జనరేషన్లో వీటి గురించి తెలియని వాళ్ళైతే ఎవరూ ఉండకపోవచ్చు. ఇవి మన స్కిన్కి, హెల్త్కి చాలా మంచిగా ఉపయోగపడతాయి. వీటి వల్ల అనేక రకమైనటువంటి ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇవి మెయిన్గా మనకి సాగిపోయిన చర్మాన్ని బిగుతుగా తయారు చేయడంలో ఇవి మొదటి స్థానంలో ఉంటాయి అన్నమాట. ఇవి కొలాజిన్ని బాగా బూస్టప్ చేస్తాయి flax seeds అనేవి. ఈరోజు చూపించే ఫేస్ ప్యాక్ అయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎంత ముడతలుగా ఉన్న స్కిన్ అయినా కూడా ఇది మంచిగా రెడ్యూస్ చేయగలుగుతుంది. మనకి ఫార్టీ ఇయర్స్లో ఉన్న వాళ్ళని కూడా ట్వంటీ ఇయర్స్ లాగా చూపించగలిగే మిరాకిల్ జరుగుతుంది ఈ ఫేస్ ప్యాక్ వల్ల. చూడండి, దానికోసం ముందుగా నేనైతే two tablespoons flax seeds అయితే తీసుకున్నాను. తర్వాత ఒక వన్ స్పూన్ వచ్చేసి రైస్ తీసుకున్నాను అనమాట. ఈ రెండింటిని మంచిగా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా టూ టైమ్స్ అయితే క్లీన్ చేసి అందులో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోయేలాగా క్లీన్ చేసి నెక్స్ట్ కొంచెం వాటర్ పెట్టేసుకొని వీటిని మనం స్టవ్ మీద పెట్టేసి బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ రైస్ అనేది ఇందులో ఉన్న రైస్ అనేది మనకి మెత్తగా ఉడికిపోవాలి. అలాగే flax seeds అనేది అందులో ఉన్న జెల్ తత్వం అనేది మనకి ఆ వాటర్లో రిలీజ్ అయ్యేలాగా మనం ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించుకుంటే మనకి అందులో ఉన్న వాల్యూస్ అనేవి మనం చేసుకునే ఫేస్ ప్యాక్కి మంచిగా ఉంటాయన్నమాట. మనకి స్కిన్ మీద కూడా అవి బాగా అప్లై అవుతాయన్నమాట. అప్పుడు మన స్కిన్ అనేది కూడా చాలా చాలా బాగుంటుంది, మంచి రేడియేషన్గా కూడా ఉంటుంది స్కిన్ అనేది. చూడండి, ఇలా అయితే మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా బాయిల్ చేసుకున్న దాన్ని కొంచెంసేపు చల్లారబెట్టుకొని ఒక బ్లెండర్ లేదా మిక్సీ జార్ ఏదైనా తీసుకొని ఈ మిశ్రమాన్ని అనేది మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకున్న దాన్ని ఒక స్ట్రైనర్లో వేసేసి మొత్తం మనం స్ట్రైన్ చేసుకోవాలన్నమాట. అందులో ఉన్న మెత్తటి పేస్ట్లా మనకి కిందకి రావాలి. ఆ పల్ప్ అనేది మెత్తగా అయిపోయి కిందకి రావాలన్నమాట. దానికి కొంచెం కష్టపడాల్సిందే, ఎందుకంటే అది జిగురుగా ఉంటుంది కాబట్టి అంత ఈజీగా రాదు. ఇలా తీసిన తర్వాత నెక్స్ట్ అందులో ఒక స్పూన్ కాఫీ పౌడర్, అలాగే టూ టేబుల్ స్పూన్స్ అయితే నేను హనీ వేసేసి ఇలా బాగా మెత్తగా మంచిగా కలిపేసుకుంటున్నాను. అప్పుడు మనకి మెత్తటి ఫేస్ ప్యాక్ అనేది అయితే రెడీ అయిపోతుంది అనమాట. దీనివల్ల మన స్కిన్కి చాలా రకాలైన లాభాలు ఉన్నాయండి. ఇది మన డెడ్ స్కిన్ని తొలగిస్తుంది, అలాగే చర్మం పైన ఉన్న ముడతల్ని పోగొడుతుంది, చర్మం కాంతివంతంగా ఉంచటానికి ట్రై చేస్తుంది అనమాట. ఇది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అలా చేసుకున్న ఫేస్ ప్యాక్ని అయితే పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనకి అందులో మనం స్ట్రైన్ చేసుకోగా మిగిలిన పిప్పి ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మనం వేస్ట్ చేయ అవసరం లేదండి. అది కూడా మనకి స్కిన్ మీద మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందులో కొంచెం ఒక స్పూన్ తేనె అనేది వేసేసుకొని మన స్కిన్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని అప్లై చేసుకొని మనకి ఒక క్లెన్జింగ్ లాగా మనం ఎలా అయితే ఫేస్ మీద రబ్ చేసుకుంటామో అలా చేసేసుకుంటే ఇది మన స్కిన్ మీద ఉన్న డె డెడ్ సె సెల్స్ని అన్నీ తీసేస్తుంది, మన మృత కణాలన్నీ పోగొడుతుంది అనమాట మన చర్మం మీద.
నెక్స్ట్ ఫేస్ ప్యాక్ అనేది మనం అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల మనకి స్కిన్ అనేది మంచిగా గ్లో వస్తుందండి. చాలా బాగా మనకి స్కిన్ అనేది మెరుగుపడుతుంది. అలాగే ముడతలు అనేవి కూడా చాలా బాగా పోతాయి అన్నమాట. మీకు చెప్తున్నాను, ఇది పక్కా ట్రై చేయండి. ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలాంటి స్కిన్ టోన్కైనా ఇది సెట్ అవుతుంది. ఎలాంటి వాళ్ళైనా దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఇంతేనండి video. Thank you so much watching for video.